ఒకరోజు లత తన పుట్టింటికి బయలుదేరింది. వాళ్ళమ్మ, అమ్మా లత, ఇప్పుడొచ్చావు తల్లి, బావున్నావా అంటూ కుశల ప్రశ్నలు వేసింది. ఇక తన మరదలు తమ్ముడు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండడం పక్క నుంచి చూసింది లత. అదేవిధంగా వాళ్ళ వదిన మాట వాళ్ళ అన్నయ్య వింటూ ఉండడం కూడా పక్క నుంచి గమనించింది. ఇదంతా చూస్తూ చాలా దిగులుగా కూర్చుంది లత. అక్కడికే వచ్చిన తల్లి, ఏమ్మా లత, ఎందుకలా ఉన్నావు, అలా దిగులుగా ఎందుకున్నావు అంటూ ప్రశ్నించింది. దానికి లత, అమ్మా, అందరు భార్యల మాట భర్తలు వింటున్నారు, నా భర్త మాత్రం నా మాట వినడం లేదు, ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమంటూ బాధపడుతూ అడిగింది తల్లిని. దానికి తల్లి, ఈ పక్కనే ఒక ఆశ్రమంలో స్వామీజీ ఉన్నారు, ఆయన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తున్నారు, నీ సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుంది, అక్కడికి వెళ్ళమని చెప్పింది. ఆ మాటలు విన్న లత తర్వాత రోజే బయలుదేరింది ఆ ఆశ్రమం దగ్గరికి. ఆశ్రమం దగ్గరికి వెళ్ళిన తర్వాత స్వామీజీ, ఎవరమ్మా నువ్వు, ఏంటి ఇలా వచ్చావు అంటూ అడిగారు. నా పేరు లత, నా భర్త నా మాట వినాలి, ఏదైనా మందు ఇవ్వండి అంటూ అడిగింది లత స్వామీజీని. దానికి స్వామీజీ, మనుషుల్ని ప్రేమతో గెలవాలి, మందు మాకులు కాదమ్మా అని చెప్పారు. మందు ఇవ్వండి స్వామి, ఇవ్వండి. లేదు స్వామి, ఎలా అయినా నాకు మందు కావాలంటూ పట్టుబట్టింది లత. ఇక ఏమీ తోచని స్వామీజీ, సింహం తోకలోని వెంట్రుకతో మందు తయారు చేయాలి, నువ్వు త్వరగా తే అని చెప్పాడు. అమ్మో సింహమా, అది నన్ను చంపేస్తే అంటూ భయపడింది లత. నీకు మందు కావాలంటే ఇంతకన్నా వేరే మార్గం లేదని ఖరాఖండిగా చెప్పారు స్వామీజీ. సరే స్వామి, నేను ఎలా అయినా సాధించి తీసుకొస్తానని స్వామీజీతో చెప్పి వెళ్ళింది. ఆ రాత్రంతా ఆలోచిస్తూ ఉంది ఏం చెయ్యాలా అని. ఇక పొద్దున్నే లేచి రకరకాల తీపి పదార్థాలు అన్నీ వండింది. వాటన్నిటినీ ఒక సంచిలో పెట్టి అడవిలోకి బయలుదేరింది సింహం కోసం. ఇక సింహం ఉన్న గుహ దగ్గర ఆ వస్తువులన్నీ పెట్టింది. పెట్టి తను ఒక పక్కగా నించుంది. అవన్నీ ఎంతో తీపి వాసనతో మధురమైన వాసనతో ఉండడంతో సింహం అక్కడికి వచ్చి, అబ్బా ఇవి ఎంత బాగున్నాయంటూ అక్కడికి వచ్చి వాటిని తినింది. రోజూ తీపి పదార్థాలు సింహానికి పెట్టడంతో లతకు సింహం బాగా అలవాటైంది. అలా బాగా అలవాటయ్యాక ఒకరోజు జాగ్రత్తగా దాని సింహం తోక దగ్గరికి వెళ్ళి ఒక వెంట్రుక తెంచింది. స్వామీజీ, సింహం వెంట్రుక తెచ్చాను, త్వరగా మందు తయారు చేయండి అంది లత. దానికి స్వామీజీ ఒక నవ్వు నవ్వి, ఎంత వెర్రిబాగులు దానివమ్మా, సింహం లాంటి క్రూర జంతువునే మచ్చిక చేసుకుని నీ దారికి తెచ్చుకున్నావు, అలాంటిది నీ భర్తను తెచ్చుకోలేవా అంటూ చెప్పడంతో లతకు జ్ఞానోదయమైంది. ఇక తన భర్తని తను ఎలా మార్చుకోవాలో తనకు తెలుసుకుంది. వెంటనే తన భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. తన భర్త ఏంటి లత, ఎప్పుడొచ్చావు మీ అమ్మగారింటి దగ్గర నుంచి అంటూ అడిగాడు. ఏమండి, నన్ను క్షమించండి, ఇన్నాళ్ళు మీతో గొడవ పడ్డాను, మీ మనసు తెలుసుకోలేకపోయానంటూ చెప్పింది. దానికి రవి, ముందు నువ్వు కూర్చో లత, నువ్వెప్పుడూ సంతోషంగా ఉండు, జరిగినవన్నీ మర్చిపో అంటూ ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. కథ సుఖాంతమైంది.